కెనడాలోని క్యూబెక్ పట్టణానికి సమీపంలోని ఒక గ్రామంలో ఒక బేకరీ యజమానుడు ఉండేవాడు. అతనికి అవసరమైన వెన్నను ప్రక్కనే ఉన్న ఒక రైతు దగ్గర కొనేవాడు. రైతు ఇచ్చే వెన్న తూకము సరిగా లేదని అతనికి అనుమానం కలిగింది. ప్రతిదినము వెన్నను తూకం వేయగా అది నిజంగానే క్రమక్రమంగా తగ్గుతూ వచ్చింది. అతనికి రైతు మీద చాలా కోపం వచ్చింది. పక్క ఇంటి వాడే కదా అని తాను నమ్మితే ఆ రైతు ఇంత దగా చేస్తాడా? ఈ మోసాన్ని నేను సహించలేను, అతనికి తగిన శాస్తి చేయాల్సిందే అనుకున్నాడు. అతని మీద కేసు వేశాడు. కేసు కోర్టుకు వచ్చింది. న్యాయాధిపతి రైతును ప్రశ్నించాడు. నీ దగ్గర తూనికరాళ్ళు ఉన్నాయా అన్నాడు. లేవండి అని సమాధానంగా బదులు పలికాడు రైతు. అలాగైతే నువ్వు అమ్మే వెన్నను ఎలా తూకం వేస్తావు అని ఆశ్చర్యంగా అడిగాడు న్యాయాధిపతి. అందులో పెద్ద విచిత్రం ఏమీ లేదండి. ఆ బేకరీ యజమానుడు నా దగ్గర వెన్న కొంటున్నాడు కాబట్టి నేను ఆయన దగ్గర రొట్టెల్ని కొంటున్నాను. ఒక్కొక్క రొట్టె ఒక పౌండ్, సుమారు అరకిలో బరువు ఉన్నదని ఆయన చెప్పాడు. కాబట్టి ఆ రొట్టెనే ఒక పౌండ్ తూనిక రాయిగా వాడి ఆయనకు వెన్నను అమ్ముతున్నాను. ఒకవేళ వెన్న బరువు తగ్గితే రొట్టె బరువు తగ్గినట్లే, కాబట్టి అతనిని నిందించాలి అన్నాడు. న్యాయాధిపతి బేకరీ యజమానిని మందలించి పంపివేశాడు. మనం ఏ కొలతతో కొలుస్తామో ఆ కొలతతోనే మనకు కొలవబడుతుంది కదా.